ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత పంచమోధ్యాయః. కర్మ సన్యాసయోగః. పూర్వాధ్యాయంతో ఈ అధ్యాయమునకు గల సంబంధము. మూడవ నాల్గవ అధ్యాయములందు భగవానుడు నిష్కామకర్మ యోగమును అచటచట ప్రస్తుతించుచూ వచ్చిరి. అద్దాని ఆచరణముచే క్రమముగా జ్ఞానము సిద్ధించగలదనియు వచించిరి. అయినను జ్ఞానమును గూర్చి కూడా పలుచోట్ల ఉద్ఘాటించుటయు జరిగెను. అట్టి జ్ఞానమును మహనీయులను సేవించుట ద్వారా ఎరుగవలయుననియు భగవానుడు తెలియచేసిరి. కావున ఈ జ్ఞాన కర్మల రెండింటిలో ఏది శ్రేష్టమో అను సంశయము అర్జునునకు కలుగగా అద్దాని నివారణము కొరకై శ్రీకృష్ణమూర్తిని వెనువెంటనే ప్రశ్నించెను. అర్జునుని ఆ ప్రశ్నతో ఈ అధ్యాయము ప్రారంభింపబడుచున్నది. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ సంశసి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. అర్జునుడు చెప్పెను, ఓ కృష్ణమూర్తి, మీరొకప్పుడు కర్మల యొక్క త్యాగమును, కర్మత్యాగపూర్వకమగు జ్ఞానమును, మరి ఒకప్పుడు కర్మయోగమును ప్రశంసించుచున్నారు. కావున ఈ రెండింటిలో ఏది శ్రేష్టమైనదో బాగుగా నిశ్చయించి ఆ ఒక్కదానిని నాకు చెప్పుడు. అందులకు భగవానుడు ప్రత్యుత్తరమిచ్చుచున్నాడు. శ్రీ భగవానువాచ సన్యాస కర్మ యోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. శ్రీ భగవంతుడు చెప్పెను, కర్మత్యాగము కర్మయోగము అను రెండునూ మోక్షమును కలగజేయును. అయితే ఆ రెండింటిలోనూ ప్రారంభమున కర్మత్యాగమున కంటే కర్మయోగమే శ్రేష్టమైనది. రాగద్వేషములు లేని నిష్కామ కర్మయోగిని స్తుతించుచున్నాడు. జ్ఞేయస్స నిత్య సన్యాసీ యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. గొప్ప బాహువులు కల ఓ అర్జున, ఎవడు ఏ కర్మయోగి దేనిని కూడా ద్వేషింపడో, దేనిని కూడా కోరడో అట్టివాడు ఎల్లప్పుడూనూ సన్యాసి త్యాగియే అని తెలియదగినది. ఎలా అనగా రాగద్వేషాది ద్వంద్వములు లేనివాడు సులభముగా సంసార బంధము నుండి విముక్తుడు కాగలడు. కర్మయోగ జ్ఞానయోగముల రెండింటి యొక్క ఫలము ఒకటే అని రెండు శ్లోకముల ద్వారా వచించుచున్నాడు. సాంఖ్యయోగౌ పృథగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. జ్ఞానయోగము కర్మయోగము వేరు వేరని అవివేకులు పలుకుదురే కాని వివేకవంతులు కాదు. ఆ రెండింటిలో ఏ ఒక్కదానినైనను బాగుగా అనుష్ఠించినచో రెండింటి యొక్క ఫలమును మనుజుడు పొందుచున్నాడు. యస్సాంకైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. జ్ఞానయోగులచే ఏ స్థానము పొందబడుచున్నదో అది కర్మయోగుల చేతను పొందబడుచున్నది. జ్ఞానయోగమును కర్మయోగమును ఒక్కటిగా చూచువాడే నిజముగా చూచువాడగును. కర్మయోగముచే చిత్తశుద్ధిని పొందనిచో జ్ఞానయోగమునందు నిలుకడ పొందుట కష్టసాధ్యమని వచించుచున్నాడు. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేనాధిగచ్చతి. గొప్ప బాహువులు కల ఓ అర్జున, జ్ఞానయోగమైతే కర్మయోగం లేకుండా పొందుటకు కష్టతరమైనది. కర్మయోగంతో కూడిన మననశీలుడు శీఘ్రముగా బ్రహ్మమును పొందుచున్నాడు. జితేంద్రియుడగు కర్మయోగి కర్మలను ఆచరించినను వానిచే అంటబడడని తెలుపుచున్నాడు. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మ భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. నిష్కామ కర్మయోగమును ఆచరించువాడును, పరిశుద్ధమైన హృదయము కలవాడును, లెస్సగా జయింపబడిన మనస్సు కలవాడును, ఇంద్రియములను జయించినవాడును, సమస్త ప్రాణుల యందుండు ఆత్మయు తన ఆత్మయు ఒకటే అని తెలుసుకొనినవాడు అగు మనుజుడు కర్మలను చేసినను వానిచే అంటబడడు. తత్వజ్ఞుడగు యోగి ప్రపంచమున వ్యవహరించునప్పుడు ఎట్లుండునో రెండు శ్లోకముల ద్వారా వచించుచున్నాడు. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్నన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. పరమార్థ తత్వమును ఎరిగిన యోగయుక్తుడు చూచుచున్నను, వినుచున్నను, తాకుచున్నను, వాసన చూచుచున్నను, తినుచున్నను, నడచుచున్నను, నిదరించుచున్నను, ఊపిరి విడుచుచున్నను, మాట్లాడుచున్నను, విడుచుచున్నను, గ్రహించుచున్నను, కండ్లను తెరుచుచున్నను, మూయుచున్నను, ఇంద్రియములు విషయములందు ప్రవర్తించుచున్నవని నిశ్చయించిన వాడై నేనొకింతైనను చేయుటలేదు అనియే తలంచును. కర్మలను చేసినను బంధింపబడకుండుటకు ఉపాయమును వచించుచున్నాడు. బ్రహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభసా. ఎవడు తాను చెయ్యు కర్మలను పరమాత్మకు అర్పించి సంగమును విడిచి చేయుచున్నాడో అట్టివాడు తామరాకు నీటిచే అంటబడనట్లు పాపముచే అంటబడకుండును. మహనీయులు సంగమును విడిచి కర్మలను చేయుదురని వచించుచున్నాడు. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. నిష్కామ కర్మయోగులు చిత్తశుద్ధి కొరకై ఫలాసక్తిని విడిచి శరీరము చేతను, మనస్సు చేతను, బుద్ధి చేతను, అభిమానము లేని వట్టి ఇంద్రియముల చేతను కర్మలను చేయుచున్నారు. నిష్కామ సకామ కర్మల రెండింటి యొక్క ఫలములను వేరువేరుగా తెలుపుచున్నాడు. యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్టికీం అయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. యోగయుక్తుడు కర్మల యొక్క ఫలమును విడిచిపెట్టి ఆత్మనిష్టా సంబంధమైన శాశ్వతమగు శాంతిని పొందుచున్నాడు. యోగయుక్తుడు కానివాడు ఆశచే ప్రేరితుడై కర్మఫలం నందు ఆసక్తి కలిగి బద్ధుడగుచున్నాడు. ఇంద్రియ నిగ్రహపరుడగు యోగి యొక్క స్థితిని వర్ణించుచున్నాడు. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. ఇంద్రియ నిగ్రహము కల దేహధారి మనస్సుచే సమస్త కర్మములను పరిత్యజించి ఏమీయూ చేయని వాడై చెయ్యింపని వాడై 9 ద్వారములు గల పట్టణమగు శరీరమందు హాయిగా ఉండుచున్నాడు. కర్మ కర్తృత్వము ప్రకృతి వలననే సంభవించుచున్నవని చెప్పుచున్నాడు. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. భగవంతుడు జీవులకు కర్తృత్వమును కాని కర్మములను కాని కర్మఫలములతోటి సంబంధము కాని కలుగచేయుటలేదు. మరేమనినా ప్రకృతియే ఆయా కర్తృత్వాదులను కలుగజేయుచున్నది. జీవుని పుణ్యపాపములతో భగవంతునకు సంబంధము లేదను విషయమునే మరలా తెలుపుచున్నాడు. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. పరమాత్మ ఎవని యొక్కయు పాపమును కాని పుణ్యమును కాని స్వీకరింపరు. అజ్ఞానము చేత జ్ఞానము కప్పబడి ఉన్నది. అందుచేత జీవులు భ్రమనందుచున్నారు. జీవుల ఆ అజ్ఞానము ఎటుల తొలగగలదో వివరించుచున్నాడు. జ్ఞానేన తు తదజ్ఞానం येషాం నాశితమాత్మనః తేషామాదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం. ఆత్మజ్ఞానముచే ఎవరి యొక్క అజ్ఞానము నశింపచేయబడినదో అట్టివారి జ్ఞానము సూర్యుని వలె ఆ పరబ్రహ్మ స్వరూపమును ప్రకాశింపచేయుచున్నది. అట్టి ఆత్మజ్ఞానము ఎట్లు లభించగలదో ఆ పద్ధతిని తెలియచేయుచున్నాడు. తద్బుద్ధయస్తదాత్మానః తన్నిష్టాస్తత్పరాయణః గచ్చంత్య పునరావృత్తిం జ్ఞాన నిర్ధూతకల్మషాః. ఆ పరమాత్మయందే బుద్ధి కలవారును, ఆ పరమాత్మయందే మనస్సును నెలకొల్పిన వారును, ఆ పరమాత్మయందే నిష్ట కలవారును, ఆ పరమాత్మనే పరమగతిగా ఎంచువారును, జ్ఞానముచే ఎగురగొట్టబడిన పాపము కలవారై పునరావృత్తిరహితమగు శాశ్వత మోక్ష పదవిని పొందుచున్నారు. అట్టి జ్ఞానుల యొక్క సమదృష్టిని వర్ణించుచున్నాడు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ స్వపాకే చ పండితా సమదర్శినః. విద్య వినయము కలిగి ఉన్న బ్రాహ్మణుని ఎందును, గోవునందును, ఏనుగునందును, కుక్క ఎందును, కుక్క మాంసము వండుకొని తిను చండాలుని ఎందును సమదృష్టి కలవారే జ్ఞానులు అని చెప్పబడుదురు. అట్టి సమత్వ స్థితి యొక్క మహిమను వచించుచున్నాడు. ఇహైవ తైర్జితః సర్గో येషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. ఎవరి యొక్క మనస్సు సమభావమందు స్థిరముగా ఉన్నదో అట్టివారు ఈ జన్మమునందే జనన మరణ రూప సంసారమును జయించిన వారగుదురు. ఏలానిన బ్రహ్మము దోషరహితమైనది, సమమైనది. కావున వారు బ్రహ్మమునందున్నవారే అగుదురు. బ్రహ్మజ్ఞాని యొక్క మరికొన్ని లక్షణములను చెప్పుచున్నాడు. న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నోద్విజేత్ ప్రాప్య చాప్రియం స్థిరబుద్ధిరసమ్మూఢో బ్రహ్మవిద్బ్రహ్మణి స్థితః. స్థిరమగు బుద్ధి కలవాడును, మోహరహితుడును, బ్రహ్మమందు నిలకడ కలవాడునగు బ్రహ్మజ్ఞాని ఇష్టమైన దానిని పొందినప్పుడు సంతోషమును కాని, అనిష్టమైన దానిని పొందినప్పుడు దుఃఖమును కాని పొందకుండును. అట్టి బ్రహ్మస్థితి యందు నిలుకడ కలుగుటకు ఉపాయమును వచించుచున్నాడు. బాహ్యస్పర్శేష్వసక్తాత్మా విందత్యాత్మని యః సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే.
బాహ్యమున గల శబ్దాది విషయములందు ఆసక్తి లేనివాడు ఆత్మయందు ఎట్టి సుఖము కలదో అట్టి సుఖమునే పొందుచున్నాడు. అతడు బ్రహ్మనిష్ట అను సమాధితో కూడుకునినవాడై అక్షయమగు సుఖమును బడియుచున్నాడు. విషయభోగములు దుఃఖకరములు, బంధజనకములు కావున వానిని ఆశ్రయించరాదని బోధించుచున్నాడు. ఏహి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. అర్జున, ఇంద్రియ విషయ సంయోగము వలన కలుగు భోగములు దుఃఖహేతువులును అల్పకాలము ఉండునవియు అయి ఉన్నవి. కావున విజ్ఞుడగువాడు వాని యందు క్రీడింపడు. అట్టి విషయలోలత్వమును త్యజించువాడే సుఖమునొందగలడని వచించుచున్నాడు. శక్నోతి హైవ యస్సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః. ఎవడు ఈ శరీరమును విడుచుటకు పూర్వమే ఇచ్చోటనే ఈ జన్మయందే కామక్రోధముల వేగమును అరికట్టగలుగుచున్నాడో ఆతడే యోగియు సుఖవంతుడునగును. ఈ ప్రకారముగా కామాదులను జయించి అంతర్ముఖ దృష్టి కలవాడు బ్రహ్మానుభూతిని పొందగలుగునని చెప్పుచున్నాడు. యోంతః సుఖోంతరారామః తథాంతర్జ్యోతిరేవ యః స యోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. ఎవడు లోన ఆత్మయందే సుఖించుచు ఆత్మయందే క్రీడించుచు ఆత్మయందే ప్రకాశము కలవాడై ఉండునో అట్టి యోగి బ్రహ్మస్వరూపుడై బ్రహ్మ సాక్షాత్కారమును పొందును. అట్లు బ్రహ్మ సాక్షాత్కారమును బడిసిన వారి లక్షణములను రెండు శ్లోకముల ద్వారా వివరించి చెప్పుచున్నాడు. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయక్షీణ కల్మషాః చిన్నద్వైదా యతాత్మానః సర్వభూతహితే రతాః. పాపరహితులును సంశయవర్జితులును ఇంద్రియమనంబులను స్వాధీనపరచుకునిన వారును సమస్త ప్రాణుల యొక్క క్షేమమందు ఆసక్తి కలవారునగు ఋషులు బ్రహ్మ సాక్షాత్కారమును పొందుచున్నారు. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. కామక్రోధాదులు లేనివారును మనోనిగ్రహము కలవారును ఆత్మతత్వమును ఎరిగినవారునగు యత్నశీలురకు బ్రహ్మ సాయుజ్యము అంతటను విలయుచునే ఉన్నది. ధ్యాన పద్ధతిని వివరించుచు ఆత్మధ్యాన పరాయణుడు సదా ముక్తుడే అని వచించుచున్నాడు. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియమనోబుద్ధిః మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛా భయక్రోధో యః సదా ముక్త ఏవ సః.
ఎవడు వెలుపల ఉన్న శబ్ద స్పర్శాది విషయములను వెలుపలికే నెట్టివైచి చూపును భ్రూమధ్యమున నిలిపి నాసికాపుటములందు సంచరించు ప్రాణాపాన వాయువులను సమముగా చేసి ఇంద్రియ మనోబుద్ధులను నిగ్రహించి ఇచ్ఛాభయ క్రోధములు లేనివాడై మోక్షాసక్తుడై మననశీలుడై ఉండునో అట్టివాడు ఎల్లప్పుడూనూ ముక్తుడే అగును. మోక్షప్రాప్తికి భక్తిరూప సులభోపాయమును వచించుచున్నాడు. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. యజ్ఞముల యొక్కయు తపస్సుల యొక్కయు భోక్తగను, సమస్త లోకముల యొక్క ఈశ్వరుడుగను, సమస్త ప్రాణుల యొక్క హితకారిగను నన్నెరిగి మనుజుడు శాంతిని పొందుచున్నాడు. ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మ సన్యాసయోగో నామ పంచమోధ్యాయః. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.